కనుక నేను మహబూబ్నగర్ జిల్లా వాడిని, శ్రీశైలం నాకు శిష్యుడు కనుక శ్రీశైలంతో పాటు ఎస్సీ పరిరక్షణ సమితి ప్రారంభం నుంచి కూడా ఈ పనిలో నేను ఉన్నాను. కనుక నాకు మహబూబ్నగర్లో నేనుంటే కొడంగల్లో శ్రీశైలము, అలంపూర్లో RS ప్రవీణ్ మధ్యలో నేను ఉన్నా. అయితే నేను డిగ్రీ చదివే రోజుల్లోనే నా కలీగ్, నా ఫ్రెండ్ ఆయన నన్ను సంఘంలోకి ఆర్ఎస్ఎస్లోకి తీసుకొచ్చిన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే మా గురువు, నా క్లాస్మేటే కానీ నా గురువు. ఆయన తొందరగా ఉద్యోగం వచ్చింది ఎస్సీ రిజర్వేషన్ కారణంగా, పేదరికం కారణంగా. వాళ్ళమ్మ బీడీలు అమ్మి చదివిపిస్తుండే. అందుకని ఏ మురళి నేను ఫైనల్ ఇయర్ కదా పోతారా భయ్య అంటే వెళ్ళు జాయిన్గా, హాస్టల్ వార్డెన్ ఆయన. ఆయన అలంపూర్లో వెళ్ళి జాయిన్ అయ్యాను. నా క్లాస్మేట్ కనుక నేను రెగ్యులర్గా హాస్టల్కు అప్పుడప్పుడు, నేను యువకుణ్ణి, స్టూడెంట్ లీడర్ని కూడా, కాకపోతే ఫ్రెండ్ దగ్గరికి పోయేది, కాసేపు అక్కడ ఉండేది. ఇద్దరము అన్మ్యారీడ్ అప్పటికి. హాస్టల్లో ఉన్నప్పుడు RS ప్రవీణ్ కుమార్ హాస్టల్కి వచ్చేవాడు. స్టోరీ అది. అప్పుడు 8th class 9th class పిల్లోడు, స్మార్ట్గానే ఉండే. మా శేషప్ప మా గురువు గారు అబ్బాయిని పిలిచి, అరే రారా బాబు ఏం చదువుతున్నావు అని ఆయనకు ఫ్రీగా నోట్బుక్లు ఇస్తుండే. వాళ్ళ అమ్మగారు, నేను స్పష్టంగా ఆయన స్టోరీ చెప్తున్నా మీకు, లలితమ్మ గారు కాదు, లలితమ్మ గర్ల్స్ హై స్కూల్లో టీచర్, అప్పుడు హై స్కూల్ టీచర్, దయచేసి గుర్తుపెట్టుకోండి. వాళ్ళ నాన్నగారు బిఆర్ సవరన్న. బిఆర్ అని ఎందుకు స్పష్టంగా చెప్తున్నా అంటే, వీళ్ళు క్రైస్తవంలో ఒక ప్రాక్టీస్ ఉంటుంది, తాత పేరు తండ్రి పేరు రెగ్యులర్గా పెట్టుకోవడం. కనుక బి అనేది వాళ్ళ తాత పేరు, ఆర్ అనేది తండ్రి పేరు, సవరన్న అనేది ఆయన పేరు, ఇలా నాన్న పేరు. తర్వాత మన ప్రవీణ్ దగ్గరికి వచ్చే వరకు ఈ ఆర్ఎస్ అయింది. ఎస్ ఎందుకు అయిందంటే సవరన్న. పక్క మన శ్రీశైలం చెప్పినట్టు ప్రాక్టీసింగ్ క్రిస్టియన్స్. నేను what I mean to say is, మా పాయింట్ ఏంటంటే ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ ఫ్యామిలీ అది. కళ్ళతో చూశానని చెప్తున్నా. ఇప్పటికి కూడా మీకు కావాలంటే, పెద్ద ఆమె అయింది, ఈ మధ్యనే వాళ్ళ నాన్న చనిపోయాడు, ఆమె చర్చికి పోతుంది ఇప్పటికి కూడా, ప్రాక్టీసింగ్ క్రిస్టియన్. ఈ అబ్బాయి కూడా ప్రాక్టీసింగ్ క్రిస్టియన్. స్కూల్లో నుంచి పెద్ద అయ్యాడు అక్కడే. తర్వాత సిల్వర్ జూబ్లీ అలంపూర్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాడు. తర్వాత కర్నూలు సిల్వర్ జూబ్లీలో చదువుకున్నాడు. అన్ని అబద్ధాలు చెప్తాడు వీడు. పొద్దున్న లేస్తే అబద్ధాలు చెప్తాడు. పేదరికంతో ఉన్న నేను డ్రైవర్ను కావాలనుకునేటి లారీ డ్రైవర్ను, ఎక్కడ లారీ డ్రైవర్ అవుతాడు? వాళ్ళ అమ్మ అంత చదువుకున్నది, ఆమె చక్కటి ఇంగ్లీష్ కూడా వచ్చేది. వాళ్ళ అమ్మతో నేను మాట్లాడానని చెప్తున్నా. కనుక ఈయన ఏదో పేద కుటుంబంలో పుట్టిండు, దళిత కుటుంబంలో పుట్టిండు అని కాదు, క్రిస్టియన్ కుటుంబంలో పుట్టిండు, ఇంగ్లీష్ మాట్లాడే కుటుంబంలో పుట్టిండు, లారీ డ్రైవర్ అనేటువంటి ఊహకు కూడా అందని విషయం ఆయన.
అని చెప్తుంటాడు ఒక్కొక్కసారి, బీఫ్ తింటే తిన్నందుకే నేను ఐఏఎస్ ఐపీఎస్ అయినా అని. ఇటువంటివన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ప్రజలను మోసం చేయడానికి, కన్విన్స్ చేయడానికి ఏది కనుక RS ప్రవీణ్ కుమార్ మాట్లాడింది ఏది నమ్మొద్దు అనే విషయం చెప్తున్నాను. తర్వాత మనం ఈ విషయం, ఈ ఎపిసోడ్ అంతా కూడా ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, మన హిందుత్వం పైన ఒక దాడి జరుగుతుంది, ముప్పేట దాడి జరుగుతూ ఉంది. అనేక రకాల దాడులు. క్రైస్తవ కమ్యూనిస్టులు ఏం చేశారంటే ఈ దేశంలో హిందుత్వాన్ని ఓడించే ప్రయత్నం చేసి చేసి అలసిపోయింది. కనుక ఇప్పుడు మోడీతో అసలు వాళ్ళు గొడవ పెట్టుకునే ఛాన్సే లేదు. ఆ బెంగాల్లో పోయినరు, మిణుకు మిణుకున దీపం అక్కడ కేరళలో కొద్దిగా ఉంది, అది పోతుంది ఇక. కనుక ఎవరు కూడా కమ్యూనిస్ట్ అనేవాడు మీడియా ముందరకు వచ్చి నేను కమ్యూనిస్ట్ను మాట్లాడుతున్నా అంటే ఏం ప్రాబ్లం లేదు. నారాయణ ఉన్నాడు అనుకో, ముసలాయన, కోడి నారాయణ అంటారు, ఆయన వచ్చి మోడీని తిట్టుకుంటా కూర్చున్నాడు అనుకోండి, ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి? చికెన్ నారాయణ ప్రాబ్లం ఏముంది చెప్పు. నారాయణ మాట్లాడితే ఏం ప్రాబ్లం లేదు, మోడీని ఎంత తిట్టినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఎవడు సీరియస్గా తీసుకోడు. నేను ఒక విషయం చెప్తున్నా మీకు, అబద్ధం, పచ్చి అబద్ధం చెప్పేటోడికి ఏ ప్రాబ్లం ఉండదు, పచ్చి నిజం చెప్పేటోడికి ఏ ప్రాబ్లం ఉండదు, అర్ధ సత్యాలు చెప్పే వాళ్ళతోటి చాలా ప్రాబ్లం. ఇప్పుడు ఈ దేశంలో కమ్యూనిస్టులు అందరూ కూడా ముసుగులు వేసుకొని కమ్యూనిస్టును అని చెప్పే ధైర్యం లేదు. చెప్తే ఎవడు ఏమంటారు, సీరియస్గా తీసుకోరు. కనుక ఏ కమ్యూనిస్టునికి ఈరోజు ఆ చరిస్మా లేదు, వాడు మాట్లాడితే వినేంత ఓపిక లేదు, విన్నా కూడా లైట్గా తీసుకుంటారు, వీడు ఇట్లనే మాట్లాడతాడులే అని. నేను చాలాసార్లు చెప్తుంటా, వంది మాగదులు అని ఉండేవాళ్ళు ఓల్డెన్ డేస్. రాజుగారు వస్తుంటే సార్వభౌమ విజయీ భవ, అయ్యా నువ్వు పుట్టినప్పుడు ఆకాశం దద్దరిల్లింది, సూర్యుడు ఇదే అయిపోయింది, ఇవన్నీ అంటుంటే జనం మన కూర్చున్న వాళ్ళు ఎవరైనా సీరియస్ తీసుకుంటారా? వానికి పేమెంట్ ఇచ్చిండ్రు అట్లా మాట్లాడనీకే. కనుక ఈ రాజుగారు పుట్టినప్పుడు సూర్యుడు ఏం కాలేదు, ఏం కాలేదు, అబద్ధం ఇది అంతా కూడా పచ్చి అబద్ధం, అయినా ప్రాబ్లం లేదా అని అంటున్నా. మిస్లీడ్ చేయడం లేదు వాడు, is not misleading you, is not misleading the people, it is a tradition అంతే. సో అలా మాట్లాడితే ప్రాబ్లం లేదు. పచ్చి నిజం మాట్లాడే కొందరు ఉంటారు, దుర్మార్గంగా ఉంటారు. ఎట్లా మాట్లాడతారు అంటే, ఉదాహరణకు ఓ పెద్ద ఆయన ఇక్కడ కూర్చుంటాడు, ఆయన రాజకీయాల్లో ఉంటాడు, రోజు 2 మర్డర్లు చేయండి నిద్రపోడు. కానీ ఇంట్లో 2 కుక్కలు పెంచుకుని ఉంటాడు, వాటికి అప్పుడప్పుడు బువ్వ పెడుతుంటాడు, ఇది చేస్తుంటాడు, ఎత్తుకుంటుంటాడు. ఇక నేను స్టార్ట్ చేస్తా స్పీచ్. దయార్ద్ర హృదయుడు, కుక్క ఆకలితో ఉంటే చూడలేడు ఆయన, దానికి అన్నం పెట్టకుండా ఆయన తినడు. ఇది నిజము, ఇది నిజము. కానీ ఈ నిజం వెనకాల రోజు మర్డర్లు రెండు ఉన్నాయి చూడు, దాన్ని దాచేస్తున్నాడు వీడు. ఇలాంటి దుర్మార్గులందరూ ముసుగు వీరులు వీళ్ళు. వాళ్ళ ఐడెంటిటీ వాళ్ళు చెప్పరు, చెప్పకుండా ప్రజలను మిస్లీడ్ చేస్తూ ఉంటారు. అలా మిస్లీడ్ చేసే వాళ్ళ ఒక దళం హైదరాబాద్లో ఉంది, పెద్ద దళం. కనుక అలా కమ్యూనిస్టులు అంటే ఉదాహరణకు మీరు జర్నలిస్టులు అంతా ఉన్నారు కనుక నేను చెప్తున్నా, తెలకపల్లి రవి అని ఉంటాడు, నేను తీసుకుంటున్నా, కావాలని తీసుకుంటున్నా ఈ పేరు. ఆయన పొద్దున 9లో ఉంటాడు, మధ్యాహ్నము 99లో ఉంటాడు, రాత్రికి 10లో ఉంటాడు. టీవీ నంబర్లు చెప్తున్నా. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఆన్నే చేస్తాడు, మధ్యాహ్నం లంచ్ 99లో చేస్తాడు, రాత్రికి 10లో చేస్తాడు. ఇంట్లో వంటలు కూడా వండకపోవచ్చు. కానీ ఆయన ఎవరు అంటే విశ్లేషకుడు. విశ్లేషకుడు సిపిఎం కార్డ్ హోల్డర్ అని చెప్పమని దమ్ముంటే, the day when you reveal your identity, true identity, you will not be cared. After all నువ్వు నారాయణ ఎంతనో నువ్వు అంతే, కనుక నేను ఎవడు పట్టించుకోడు. ఇలా ముసుగులు కమ్ముకొని రకరకాల హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేసే వాళ్ళు ఈ దేశంలో కొందరు తయారయ్యారు. నేను మొన్న నాగేశ్వరరావు గురించి మాట్లాడుతూ ఈ విషయం చెప్పాను. చెప్పమని నేను సిపిఎం ఎస్ఎఫ్ఐ కదా ఆయన ఒకప్పుడు సిపిఎం అని నిలబడమని ఎన్నికల్లో ఇన్ని ఓట్లు రావు, ఇప్పుడు వచ్చేటి కూడా రావు. లాస్ట్ టైంకు ఇప్పటికి అదే తేడా కదా, నిజం బయటపడ్డది. కనుక అలాంటి వాళ్ళలో మరో ముసుగు వీరుడు ప్రవీణ్. ప్రవీణ్ తన ఐడెంటిటీని I'm a Christian, true Christian, come on you declare, there is no problem at all. నేను లైట్గా తీసుకుంటారు అందరూ. కానీ అందుకే నేను ఇప్పుడు జరుగుతున్న పోరాటంలో కమ్యూనిస్టులు ఒకవైపు, వీళ్ళంతా ఒకవైపు, ఇస్లామిక్ ఫోర్సెస్ అంతా ఒకవైపు, వీళ్ళంతా కలిసి హిందుత్వం పైన ముసుగు వేసుకొని దాడులు చేస్తా ఉన్నారు.